నేను ఒక గొప్ప రైతుగా నాకు నేనుగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను చేస్తున్న వంటకంలో నేను ఒక రైతు. నాకు 8 ఎకరాల వ్యవసాయ పొలం ఉంది. నీటి వసతి కూడా ఉంది. కానీ నేను ఇక్కడ తయారు చేస్తున్న ఏది కూడా నేను నా స్వతహాగా నా పొలం నుంచి తీసుకున్నది కాదు. నేను ప్రతిదీ బయట నుంచి కొన్నదే. గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది రైతులు ఒకే పంట విధానంలో అనేది పోతున్నారు. తనకు కావాల్సిన తన కుటుంబానికి ఏవి కావాలి, అవి ఎలా తీసుకోవాలనే విషయం, ఎలా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే విషయాలన్నీ మర్చిపోతున్నారు. ఒకే పంట విధానాన్ని నమ్ముకుంటున్నారు. ఆర్థికంగా ఆలోచిస్తున్నారే తప్ప ఆరోగ్యంగా ఎలా నిలదొక్కుకోవాలని ఆలోచించట్లేదు.
కట్ చేసి 30 30 40.
ఈ మొత్తం ప్రాసెస్లో నేను నాకంటూ నేను స్వతహాగా ఎలాంటి ఖర్చు లేకుండా నేను ఇందులో వాడేది ఒకటే ఒకటి ఒక నిమ్మకాయ మాత్రం. ఇంత పొలం చేసుకుంటున్నాను నేను. అంటే చాలామంది పరిస్థితి ఇదే ఉంది. ఏది నేను స్వతహాగా అంటే ఒక ఉప్పు తప్ప అన్ని పండించుకోవచ్చు అనే కాన్సెప్ట్తో వ్యవసాయం చేస్తారు కొంతమంది. ఆల్రెడీ కొంత కొద్దిగా చేస్తున్నారు, వేల మీద లెక్క పెట్టచ్చు వాళ్ళు. చాలామంది ఏదో ఒకటి పండించామా, మార్కెట్లో అమ్మామా, మన ఇంటికి కావాల్సిన సరుకులు నెలకి 3,000 4,000 అమౌంట్ ఇచ్చామా, సరుకులు తీసుకొని వచ్చామా. సరే తీసుకొని వస్తున్నావు అమౌంట్ ఇచ్చి, కానీ ఆ సరుకులు ఎంత కెమికల్స్తో నింపి పంపిస్తున్నారు అనేది మనకు తెలియట్లేదు. ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు ఆరోగ్యంగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు. అది మన ముఖ్యమైనది ఆహారం నుంచి వస్తున్న సమస్యలు. ఎందుకంటే ఏది కూడా ఆహారం సరైన రీతిలో సరైన పద్ధతిలో మనకు చేరుకోవట్లేదు. అంత ప్యాకేజ్డ్ ఫుడ్ అయింది. పురుగు ముట్టని ఫుడ్ మనం తిని మనం ఆరోగ్యంగా ఉండాలి అని అనుకోవడం మన మూఢనమ్మకం. మన మూఢనమ్మకాన్ని క్యాచ్ చేసుకుని కొంతమంది దాన్ని వ్యాపారంగా మార్చుకుంటారు. ఇప్పటికైనా ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నంలో భాగంగా మన ఆరోగ్యాలు కూడా మనం కాపాడుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనకు సిరి సంపదలు మనం సంపాదించగలుగుతాం. ఆరోగ్యంగా ఉన్నప్పుడే అది నిజమైన ఆర్థికంగా భరోసా ఇచ్చినట్టు. కాబట్టి ఇప్పటికైనా మారండి. ఎందుకంటే ఇప్పటికే అంత పాయిజన్ అయిపోయింది, ఏమీ లేదు. మనము ఇంకా ప్రతిదీ మన కండ్లకు కనిపిస్తుంది. ప్రతిదీ ఏది ఎలా కల్తీ అవుతుంది, ఏది ఎలా తయారు చేస్తున్నారు. నాటుకోడిని చూడండి, ఒక 6 నెలలకు 7 నెలలకు వచ్చే నాటుకోడి ఇప్పుడు మనకు బాయిలర్ కోడి రూపంలో 40 నుంచి 30 నుంచి 35 నుంచి 40 రోజుల మధ్యలో కోడి వస్తుంది. ఆ కోడిని తీసుకుని వచ్చి మనం తింటాం. సరే, ఎవరో వ్యవసాయం లేదు, వాళ్ళు రైతు వ్యవసాయం చేయట్లేదు, వాళ్ళు తెచ్చుకొని తింటున్నారంటే వేరే విషయం. వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కూడా కన్జంప్షన్ అనే అంటే కొని కన్జ్యూమర్గానే ఆలోచిస్తున్నారే తప్ప నేను ప్రొడక్షన్ నేను చేయగలను, నేను చేసుకొని తినగలను, అది నాకు స్తోమత ఉంది అని మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. ఇకపైన అందరూ ఆలోచించాలి. ఇది ఒక మార్పుగా తీసుకురావాలి. జై హింద్, Jai annadata.